చాలామంది రాత్రికి రాత్రే ధనవంతులు అయిపోవాలి, అన్ని రకాల ఐశ్వర్యాలు కలగాలి, అధికారం అన్ని చేతిలోకి రావాలి, ఇట్లాంటి కోరికలు ఉంటాయి. ఈ కోరికలన్నీ తీర్చేది రాహు మాత్రమే. రాహు ఎక్కువైనా ప్రమాదమే, తక్కువైనా ప్రమాదమే. రాహు ఎక్కువ కూడా స్టాండర్డ్గా ఉండాలి. దానికి చేయాల్సిన చిన్న మార్గము, ప్రతిరోజు ఇంట్లో బాత్రూంలో నాలుగు అగ్గిపుల్లలు వెలిగించాలి. తర్వాత నాలుగైనా మినిమం నాలుగు సిగరెట్లు కానీ ఏదో ఒక పొగాకుకి సంబంధించిన ఐటెం ఎవరన్నా పారిశుద్ధ్య కార్మికులకి ఇవ్వటం కానీ, అది కొనుక్కోవటానికి డబ్బులు ఇవ్వటం కానీ చేయాలి. ఎమ్మటే రాహు అనుకూలం అవటం వలన అలాంటి రాత్రికి రాత్రి విపరీతమైన ధనం రావటము, గొప్పవాళ్ళు అవటము, అన్ని రకాలుగా సుఖ సంపదలు కలగటము అంటే ఇది. ఇదివరకు మా తాతగారు ఒకరికి ఎక్స్ఎమ్మెల్యే, యాక్చువల్గా ఆయన లారీ డ్రైవరు. నేను రాత్రి రాత్రి గొప్పవాడు అవ్వాలంటే ఆయన మూడు నెలల్లోనే ఎమ్మెల్యే కూడా అయ్యాడు. తర్వాత చాలా గొప్ప పదవులు, ఆస్తులు, అంతస్తులు సంపాదించాడు. దానికి మా తాతగారు చెప్పిన తంత్రం ఇదే. ఆయన దగ్గర ఉన్న చుట్టాలు బీడీలు నువ్వు మానేసి మీ వాళ్ళందరికీ, పారిశుద్ధ్య కార్మికులకి అందరికీ పంచిపెట్టమన్నాడు. అదృష్టరత్న ధారణ వలన రాహు పూర్తిగా కంట్రోల్ అవటం వలన అదృష్టము విపరీతంగా కురిసి మీరు అనుకునే కోరికలన్నీ తొమ్మిది నిమిషాల్లోనో, తొమ్మిది గంటల్లోనో, తొమ్మిది రోజుల్లోనో అద్భుతాలు జరిగే అవకాశం దీనివల్లే ఉంటుంది. అదృష్టరత్న ధారణ అద్భుతం. ఈ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.
బయటికి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని చూసి దండం పెట్టుకుని వెళ్తాను. కూడా
అమ్మ, ఏమేం జరిగింది, ఎలా జరిగింది చెప్తాలే.
అన్నీ బాగా జరిగాయి, అనుకున్నవన్నీ జరుగుతున్నాయి. ఇంకా ముందు కూడా బాగా జరగాలని మీ ఆశీర్వాదం కావాలని మళ్ళీ వచ్చాను. చాలా సంతోషంగా ఉన్నాను.
నెల రోజులు అన్ని రకాలుగా బాగా జరిగిందా?
అన్ని రకాలుగా బాగుంది. మీ ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి.
మా ఛానల్కు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అదృష్టం మొదలవుతుంది. అదృస్టర్ జ్యువెల్స్ను సందర్శించండి. ఏఎస్ రావు నగర్, కాప్రా, హైదరాబాద్.